సూపర్ సిక్స్ అంటే సూపర్ హిట్. ఈ మాట తెలుగుదేశం కుటుంబ సభ్యుడుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా గర్వంగా చెప్పుకుంటున్నాను.
కేవలం తొలి అడుగు మాత్రమే. రాబో కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ప్రాంతం సెమీ కండక్టర్ హబ్గా మారబోతుంది.
ఈ సభ మనది విజయవంతం కావాలి.
అంతా మనందరం కలిసి పనిచేసాం. పెద్దలు ముఖ్యమంత్రి గారు.
సంక్షేమం అంటే కోట్ల మేమందరం కూడా సమిష్టిగా కష్టపడి
స్త్రీశక్తి పేరుతో బస్సులు ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తున్న చంద్రబాబు నాయుడుని ఏమనాలమ్మా? బావుడు అనాలి, దేవుడు అనాలి.
మహానుభావుడు, దేవుడు అనాలి, దేవుడు అనాలి.
అమ్మ, దీపం లేని ఇంటికి వెలుగు ఉండదు, స్త్రీ లేని జగతికే వెలుగు ఉండదు, మా బ్రతుకుకు అర్థం ఉండదు. స్త్రీ గురించి ఎంత చెప్తే కూడా తక్కువే. స్త్రీలో ఉన్నంత గొప్పతనం ఈ సృష్టిలోనే లేదు. మా చంద్రబాబు నాయుడు గారు స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు సర్వ స్త్రీమూర్తుల ఆశీర్వాదాలు సంపూర్ణంగా మన చంద్రబాబు నాయుడుకు ఉంటాయని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
జై ఉంటాయి,
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ చంద్రబాబుని ఆశీర్వాదం ఇస్తున్నారా లేదమ్మా?
ఇస్తున్నాం.
So super six super hit. Super six అంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడం. సూపర్ హిట్ అంటే ప్రజలు ఏదైతే పథకాలను లబ్ధి పొంది వాళ్ళ జీవితాలలో సంతోషం నింపి వాళ్ళ జీవితాలలో ఆర్థిక ఇబ్బందులు ని పూర్తి చేయడమే సూపర్ హిట్ అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే సూపర్ సిక్స్లో ఏదైతే అన్న క్యాంటీన్ ఉందో, అన్నం పరబ్రహ్మ స్వరూపము, అన్నం పెడితే స్వర్గలోక ప్రాప్తి, పేదవాడికి పట్టడి అన్నం పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో నిత్యము అన్న క్యాంటీన్ పేరుతో ఎవ్రీడే ప్రతిరోజు కొన్ని లక్షల మందికి అన్నదానం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దు బిడ్డ చంద్రబాబు నాయుడు గారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తల్లికి వందనం. ఏదైతే ఇంట్లో ఎంతమంది చదివే పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకొని తల్లుల అకౌంట్లో డబ్బుల వర్షం కురిపించిన మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఒక్కరికి కాకుండా ఇంట్లో మొత్తం పిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆయన అమ్మఒడి అంటే ఏది
అమ్మ, స్త్రీ అంటే దేవత స్థానం. ఇలాంటి దేవతలందరూ మా చంద్రబాబు నాయుడుకి ఆశీర్వాదం ఇస్తున్నారు కాబట్టి రాబోయే 30 ఏండ్లలో ఆయనే సీఎం ఉండాలని మా స్త్రీలందరూ కోరుకుంటున్నారు.
మనస్ఫూర్తిగా ఇంకో దాని యొక్క మహిళలకు వచ్చే తెలివితేటలు కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా సంఘాలకి ఒక వెలుగు, మహిళల్లో ఒక ఇంటికే కాకుండా వెలుగును కూడా ఆయన మన అందరికీ వెలుగును కూడా సంఘాల్లో ఉండే మహిళలకి ప్రతి దాంట్లోన అంటే ప్రతి దాంట్లోన నైపుణ్యము, స్వయం శక్తి సంఘాలు కానీ ఏదంటే డ్వాక్రాలో లోన్ రాని ప్రతి ఒక్కటి చేసి ఇంప్రూవ్ చేయడం కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఏనకేసే కథే ఉండదు.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
జిందాబాద్, జిందాబాద్.
సూపర్ సిక్స్ అంటే సూపర్ హిట్. ఈ మాట తెలుగుదేశం కుటుంబ సభ్యుడుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా గర్వంగా చెప్పుకుంటున్నాను.
క్రికెట్ లో యువరాజ్ సింగ్ సిక్స్ ఎట్లా సూపర్ సిక్స్ ఎట్లా కొట్టినాడో చంద్రబాబు కూడా సూపర్ సిక్స్ 6 బాళ్ళకు 6 సిక్స్లు కొట్టినట్లుగా సూపర్ సిక్స్ హిట్ చేసినాడు చంద్రబాబు ఈ రోజు. అందుకే ఆనందంగా గుత్తి నుంచి మేము, నా పేరు కొర్రపాటి అరుణాదేవి, మాది అంకాలమ్మ మహిళా గ్రూపు. మేము ఇక్కడికి వచ్చి మా ఆనందాన్ని, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని, మేము కూడా ఆయన కలకాలం ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. గుత్తి, అనంతపురం జిల్లా గుత్తి.
ఇచ్చిన మాట నిలబెట్టుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజల జీవితాలలో వెలుగు నింపడానికి దేశంలో ఎక్కడ లేని విధంగా 2000 ఉన్న పెన్షన్ని 4000 చేసిన మహానుభావుడు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
3 చంద్రబాబు. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఉచితంగా మహిళలకి, వంట పొదుపుగా చేస్తే సంవత్సరం అంతా మనకి ఫ్రీ గ్యాస్ ఉన్నట్లే.
ఈ జై చంద్రబాబు నాయుడు అమ్మ.
చంద్రబాబు, జై తెలుగుదేశం.
Thank you తల్లి, Thank you అమ్మ.
బాయ్.
పెద్దమ్మ thank you పెద్దమ్మ, నీ ఆశీర్వాదం కావాలి పెద్దమ్మ. చంద్రబాబు నాయుడుకి మా ఆశీర్వాదం ఇవ్వాలి. అప్ప అస్సలాము అలైకుం. అస్సలం అమ్మ. అమ్మ రైట్ మా, రైట్ మా.